మరి స్టార్ట్ చేద్దామా? మీరు కూడా వస్తే బాగుంటుంది. ఇంకో పాట. రెడీ? మహేంద్ర ట్రాక్టర్ వారు లోతైన సేద్యానికి వెంటనే సంప్రదించండి. ఎంత కావాలంటే అంత లోతుగా చేయడానికి మా వాళ్ళు రెడీగా ఉన్నారు. మహేంద్ర ట్రాక్టర్ మీ అందరికీ తెలుసు. రెడీ? ఓకే ఎంపీ గారు రెడీ?
డ్రాలో మూడవ జతగా శ్రీ దేవిపేట రంగస్వామి ఆశీస్సులతో కేఎస్సి బుల్ చాకలి చంద్రన్న గారు, దేవిపేట గ్రామం, ఎమ్మిగనూరు రూరల్, కర్నూలు జిల్లా వారి యొక్క జత జత. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న చాకలి చంద్రన్న గారి యొక్క జత మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్లో ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రావాలి రైతు సోదరులారా, చప్పట్లు కేకలు విజయం రావాలి.
ఒకసారి గట్టిగా చప్పట్లతో మనం అందరం కూడా వృషభరాజులను అభినందించాలి. గట్టిగా చప్పట్లు. రెడీ? మహేంద్ర బాబు గారికి కూడా ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి. మరి ఎమ్మెల్యే గారి పైన అభిమానంతో ఇంత చక్కటి కార్యక్రమానికి కార్యరూపం దాల్చడానికి వారు ఎంతో కృషి చేశారు. అలాగే అమరావతి లాడ్జ్ మన భాస్కర్ గారు, thank you sir, lucky Bhaskar అని వారికి ముందుగా మేము నామకరణం చేసాం. హ్యాపీగా
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న చాకలి చంద్రన్న ఆరు వందల అడుగుల దూరం ఒక నిమిషం ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి ఒక వృషభరాజములు. ఒక్కసారి గట్టిగా చప్పట్లు అందరూ కూడా.
డ్రాలో నాలుగవ జతగా శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా కంబైన్ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ యూత్, జే పొంగలూరు గ్రామం, బాపట్ల జిల్లా వారి సిద్ధంగా రావాలి.
నెక్స్ట్ కాడి ఈ కాడి కోరుకున్నటువంటి కాడి ఐదు నిమిషాల సమయం ఉండగానే మీరు పూజ కార్యక్రమాన్ని అక్కడ పూర్తి చేసేసుకుని గుడారాల దగ్గర మరి కాడితో కాడి కట్టుకుని కోర్టులోకి రావాలని మరి కమిటీ పెద్దలు తెలియజేస్తున్నారు. ఇప్పుడు నెక్స్ట్ రాబోయే కాడిలో ఒకే గిత్త పదహారు లక్షలు విలువ చేస్తుందండి. ఆ గిత్తను మీరు ఖచ్చితంగా చూడాలి. ఇప్పుడు నెక్స్ట్ రాబోయే కాడిలో ఒక గిత్త ఖరీదు పదహారు లక్షల రూపాయలు, నాలుగు పళ్ళ సైజు.
మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. చాకలి చంద్రన్న గారి యొక్క జత తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి మూడవ రౌండ్లో పన్నెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. రెండవ స్థానానికి మూడవ రౌండ్లో పన్నెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
నెక్స్ట్ వచ్చే కాడి కాంపిటీషన్ లో కాంపిటీషన్ చేత కృష్ణార్జునుల యుద్ధం ఎలా ఉంటుందో అలాంటి యుద్ధాన్ని తలపించే విధంగా ఒక్క గిత్త యొక్క ఖరీదు దాదాపుగా ఇరవై లక్షల లోపు, పదహారు లక్షలకు ఆల్రెడీ అడిగారు. మరి ఈరోజు కొన్నారు. మరి ఆ ఇంకా మిగతా రేటు కూడా వారు అమ్మడానికి పోతే ఇంకా ఇరవై లక్షలకు కూడా అడిగేలాగా ఉన్నారు. అయితే ఎడమ వైపు గిత్త, నెక్స్ట్ రాబోయే గిత్త, ఆ గిత్త యొక్క పర్ఫార్మెన్స్ ఖచ్చితంగా చూడాలి మీరందరూ కూడా.
వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్.
Wow, super. Das.